Chandrababu Naidu గారు ప్రభుత్వం ఏర్పడిన ఎనిమిది నెలల తర్వాత కార్యకర్తలతో నిన్న భేటీ అవటం జరిగింది ఒక మీటింగ్లో. దాంట్లో ఆయన కొన్ని ఇంట్రెస్టింగ్ మాటలు మాట్లాడడం జరిగింది. యాక్చువల్గా ఆ మాటలు టీడీపీ కార్యకర్తల్లో ఆనందం నింపిన మిగిలిన పార్టీ వారికి, ముఖ్యంగా వైసీపీ వాళ్ళకి ఆయన మాట్లాడిన మాటలు ఒక అవకాశం దొరికినట్టే ఆయన మీద నిందలేయటానికి. కూటమి ప్రభుత్వం ఈ స్థాయిలో గెలుపు వచ్చిన తర్వాత కూడా తెలుగుదేశం కార్యకర్తల్లో కొంత అసంతృప్తి అయితే ఉంది కొన్ని రోజుల నుంచి చాలా విషయాల్లో. ముఖ్యంగా కార్యకర్తలకి ఏ పని మీదన్నా నాయకుల దగ్గరికి వెళ్ళినా లేకపోతే ప్రభుత్వ అధికారుల దగ్గరికి వెళ్ళినా పనులు జరగట్లేదు, వైసీపీ వాళ్ళకే పనులు జరుగుతున్నాయని చెప్పి కొన్ని ఆరోపణలు అయితే వచ్చినాయి గతం నుంచి. ఈవెన్ ఈనాడులోనే వచ్చింది, ఆంధ్రజ్యోతిలోనే వాటి మీద విశ్లేషణ కూడా రాయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారు ఆయన మాట్లాడడం జరిగింది. ఇంత గొప్ప విజయం రావడానికి కార్యకర్తలు ఎంత కష్టపడ్డారో తెలుసు, వాళ్ళని నేను ఎప్పుడూ మర్చిపోను, వైసీపీ వాళ్ళకి ఏ పనులు జరగకోకుండా చూసే బాధ్యత నాది అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఈవెన్ వైసీపీ వాళ్ళకి పనులు చేస్తే కనుక పాముని చక్కలో పెట్టుకుంది పాలు పోసినట్టే అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కొన్ని విషయాల్లో అయితే ఖచ్చితంగా పొరపాట్లు చేస్తున్నారు. ఈవెన్ జీవీ రెడ్డి విషయంలో కూడా ఆయన రాజీనామా లెటర్ పంపిన తర్వాత ఎమ్మటనే యాక్సెప్ట్ చేసేయటం వల్ల దాని మీద కార్యకర్తల్లోని పార్టీ నాయకుల్లోని పెద్ద చర్చనీయాంశంగా మారి చాలామంది జీవీ రెడ్డి గారు పార్టీలో ఉంటేనే మంచి జరిగింది, అనవసరంగా పార్టీ పెద్దలు తప్పుడు నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. కొన్ని కామెంట్స్, కొన్ని న్యూస్లు జీవీ రెడ్డి గారి విషయంలో. అదేవిధంగా కార్యకర్తలను పట్టించుకోవట్లేదు, వైసీపీ వాళ్ళకి పనులు అవుతున్నాయి, ఇదే విషయంలో కూడా కొంచెం ఆలస్యంగా చంద్రబాబు నాయుడు గారు రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయిన విధానంలో కూడా తప్పు ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆ మీటింగ్లో వైసీపీ వాళ్ళకి పనులు అవుతున్నాయి అంటున్నారు, ఈ పత్తి నుంచి ఖచ్చితంగా తెలుగుదేశం కార్యకర్తలకి పనులు అయిన తర్వాతనే మిగిలిన వాళ్ళకి పనులు అయ్యేటట్టు మేము చూస్తాం అని మాట్లాడుంటే సరిపోయేది. ఇప్పుడు దీన్ని పట్టుకుంది వైసీపీ వాళ్ళు అదిగో వైసీపీ వాళ్ళ మీద వివక్షత చూపుతున్నారు, రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ప్రమాణం చేసి వైసీపీ వాళ్ళకి పనులు చేయము అని చెప్పి, వైసీపీ వాళ్ళకి పథకాలు ఇవ్వము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సభాముఖంగానే మాట్లాడుతున్నారు అని చెప్పి వైసీపీ వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు కార్యకర్తలకి అయితే నచ్చుండొచ్చు, కానీ వైసీపీ వాళ్ళకి అదేవిధంగా న్యూట్రల్గా ఉండేవారికి కొంచెం నెగిటివ్ సైన్స్ అయితే తీసుకెళ్తాయి. ఖచ్చితంగా ఆయన తెలుగుదేశం కార్యకర్తలకి పనులు అయిన తర్వాత మిగిలిన వారికి ఎవరికైనా పనులు అయ్యే విధంగా మేము చర్యలు తీసుకుంటాం, అధికారుల దగ్గర అయితే ఏంటి, నాయకుల దగ్గర అయితే ఏంటి, ఈ విధంగా చర్యలు తీసుకుంటాం అని చెప్పి ఉంటే సరిపోయింది. అలా కాకుండా డైరెక్ట్గా వైసీపీ వాళ్ళకి అసలు పనులు అవ్వకూడదు, వైసీపీ వాళ్ళు దీన్ని ఏ విధంగా ప్రచారం చేసుకుంటారు? వైసీపీ అన్న వాళ్ళకి ఏ సంక్షేమ పథకం ఈ కూటమి ప్రభుత్వం అమలు చేయదు, చంద్రబాబు నాయుడు గారు అదే విషయం చెప్తున్నారు డైరెక్ట్గా మీటింగుల్లో అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు. కానీ అక్కడ ఆయన మాట్లాడింది ఏంటంటే పనులు పనులు వేరు, పథకాలు వేరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా రోడ్డు కాంట్రాక్ట్ మీద వైసీపీ వాళ్ళు ఎవరన్నా వెళ్ళారనుకో, ఆ విషయంలో టీడీపీ వాళ్ళకి వచ్చేటట్టు నేను చేస్తాను అన్నట్టు మాట్లాడుతున్నాను. అటువంటి పనులు, పథకాలు అనేవి అందరికీ ఒకే రకంగా వర్తింపజేస్తారు, పథకాల విషయంలో కాదు. కానీ ఈయన మాట్లాడిన మాటని వక్రీకరించి పథకాల విషయంలో కూడా ఇదే తీరులో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అనే విధంగా పనిచేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా పనిచేయట్లేదు అనే ధోరణిలో మాట్లాడుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా అయితే చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తలను కూల్ చేయడానికి మాట్లాడిన మాటలు ఒక రకంగా నెగిటివ్గా తయారైంది. వైసీపీ వాళ్ళకి పనులు చేయం అనే పదం వాడుకోకుండా తెలుగుదేశం నాయకులకి, తెలుగుదేశం కార్యకర్తలకి దగ్గరుండి పనులు అయ్యేటట్టు మేము చర్యలు తీసుకుంటాం అనే మాట అంటే సరిపోతుంది.